నమస్కారం, నేను Sahasra. Welcome back to our channel. So ఇవాళ మనతో పాటు ఉన్నారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి గొట్టిపాటి వంశీకృష్ణ గారు. సో ఆయన అడిగి ఎన్నికల తర్వాత టీడీపీ పరిస్థితి ఏ విధంగా ఉంది, ఒకవేళ గెలిస్తే ఎన్ని సీట్లు వస్తాయి, ఏ నియోజకవర్గాల్లో ఏ అభ్యర్థులకి ఎంత స్ట్రాంగ్గా ఉన్నారు అనే అంశాల మీద మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
సో ఎన్నికల తర్వాత టీడీపీలో కొద్దిగా జోష్ అయితే కనబడుతుంది నాకు, వైసీపీ కూడా కొంత డల్ అయినట్టు కూడా అనిపిస్తుంది. సో అయినా కూడా కొన్ని ప్రాంతాల్లో మాత్రం వైసీపీ వాళ్ళు అయితే చాలా కాన్ఫిడెంట్గా 175కి 175 స్థానాలు వస్తాయి, ప్రమాణ స్వీకారం వైజాగ్లో చేస్తాము, 9వ తారీఖు 4వ తారీఖు రిజల్ట్ తర్వాత మీరే చూద్దరు.
నా ముహూర్తం కూడా పెట్టేసుకున్నా, 9 గంటల ఉదయం 9:38 అని వైవి సుబ్బారెడ్డి చెప్పడం. ఇవన్నీ ఏంటంటే
అది ఎట్లా వైవి సుబ్బారెడ్డి గారేమో ఉదయం 9 గంటలకు 9వ తారీఖు అన్నారు, ఈయన బొత్స సత్యనారాయణ వైజాగ్లో ఖచ్చితంగా బీచ్ రోడ్లో ఖచ్చితంగా ప్రమాణ స్వీకారం చేస్తారని ఆయన చెప్పడము.
బేసిక్గా ఏమైందంటే ఎన్నికల టైంలో ఈ పోలింగ్ ఏజెంట్లు అనేవాళ్ళు ఉంటారు, ఐడియా ఉంటుంది మీకు. పోలింగ్ ఏజెంట్లు కొంతవరకు వీళ్ళకి దొరకని పరిస్థితి వైసీపీకి. ఎందుకంటే ఈసారి ఖచ్చితంగా వన్ సైడ్ ఓటింగ్ కావడం వల్ల చాలామంది ముందుకు వచ్చే పరిస్థితి లేదు. అటువంటి పరిస్థితిలో ఖచ్చితంగా రేపు కౌంటింగ్ రోజు అసలు ఇంకా అసలు వచ్చే పరిస్థితి ఉండదు. వీళ్ళు ఈ ఏజెంట్లు కూడా కౌంటింగ్ సమయంలో వచ్చే పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉండదు. అటువంటి సందర్భంలో వాళ్ళని రప్పించడానికి, వాళ్ళకి మోటివేషన్ ఇవ్వడానికి వీళ్ళు ఇటువంటి కథలు చెప్తూ ఉంటారు. రాష్ట్రంలో నేనే రీసెంట్గా కాదు, నిన్న ఆదివారం రోజు ఆల్మోస్ట్ నేను ఒక 14 నియోజకవర్గాలు నేను అద్దంకి నుంచి మొదలెడితే విజయవాడ వరకు చుట్టుపక్కల తిరుగుతూ వచ్చి కొన్ని శాంపిల్స్ అయితే తీసుకోవడం జరిగింది. ఆల్మోస్ట్ నేను ఒక 45 శాంపిల్స్ తీసుకుంటే జస్ట్ 3 మెంబర్స్ ఏమో ఖచ్చితంగా వైసీపీ అని చెప్పారు. మిగతా అంతా 42 మెంబర్స్ నేను ర్యాండమ్గా పిక్ చేసిన వాళ్ళు. వీళ్ళంతా వీళ్ళకి రాజకీయాల మీద తెలీదు, ఏమీ తెలీదు. జస్ట్ ఒక కామన్ పీపుల్నే నేను టచ్ చేశా. ఎలా ఉంటుంది, మీరు ఎవరికి ఓటేశారు అంటే ఖచ్చితంగా వాళ్ళు చెప్పింది ఏంటంటే కూటమి గుర్తులకే వేసినట్లు మనకి ఎక్కువగా చెప్పిన పరిస్థితి. అంటే 45 మందిని నేను టచ్ చేస్తే ముగ్గురు మాత్రమే వైసీపీ వైపు ఉన్నారంటే అసలు ఇంకా ఎటువంటి రిజల్ట్ రాబోతుంది అనేది మీ ఓకే నేను చెప్పదలుచుకున్నా. ఈరోజు రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో దాదాపుగా 160 నియోజకవర్గాల్లో తెలుగుదేశం మెజారిటీ సాధించబోతుందని చెప్పి మనకు రిపోర్ట్స్ వస్తూ ఉన్నాయి.
సో మీకు
తెలుగుదేశం అయితే కానీ జనసేన అయితే కానీ బీజేపీ అయితే కానీ వచ్చే పరిస్థితి ఉంది. దీనికి అంటే మనం ఏదో మామూలుగా చెప్పేయడం కాదు, మీరు ఎక్కడైనా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన బ్యాలెట్ ఓటింగ్లు చూసుకోండి, టీచర్లు కానివ్వండి, అంగన్వాడీ టీచర్లు కానివ్వండి, ప్రభుత్వ ఉద్యోగస్తులు కానివ్వండి, గతంలో మీరు మీ గతంలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో 108 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ క్లీన్ స్వీప్ చేసింది.
బ్యాలెట్ ఓటింగ్.
అప్పుడు అదే ప్రభంజనం ఇప్పుడు కూడా కనిపిస్తూ ఉంది. ఈసారి అప్పుడు కూడా ఓట్లు లేనిది ఎక్కడ అంటే గుంటూరు, కృష్ణా జిల్లాలు మాత్రమే అప్పుడు ఓట్లు లేవు ఆల్మోస్ట్. ఈ గుంటూరు, కృష్ణా జిల్లాల్లో జగన్మోహన్ రెడ్డి మీద ఎంత వ్యతిరేకత వచ్చిందో మీకు ఆల్రెడీ తెలుసు. మీరు గమనిస్తే అమరావతి ప్రాంతాన్ని నాశనం చేసేసి అక్కడ ఉన్న వాళ్ళందరినీ ఒక కులానికి అంటగట్టి ఇబ్బందులు పెట్టిన జగన్మోహన్ రెడ్డికి ఆ రెండు జిల్లాల్లో ఓట్లేసే పరిస్థితి ఉందా? లేనే లేదు. అటువంటప్పుడు ఇంకా ఇప్పుడు గతంలో జరిగిన తూర్పు రాయలసీమ తీసుకోండి, పశ్చిమ రాయలసీమ తీసుకోండి, ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో 108 నియోజకవర్గాల్లో జరిగింది. ఆ 108 నియోజకవర్గాల్లో క్లీన్ స్వీప్ చేసింది. ఇప్పుడు కూడా అదే పరిస్థితి, ఆల్మోస్ట్ అదే రిజల్ట్ మనకి పునరావృతం కాబోతున్నట్లుగా ఆల్మోస్ట్ తెలుస్తూ ఉంది. ఇటువంటి పరిస్థితి ఉన్నప్పుడు వైసీపీ ఎటువైపు నుంచి గెలుస్తుంది?
అవును, ఇప్పుడు వైసీపీ కొన్ని ప్లేస్లలో అయితే స్ట్రాంగ్గా ఉంది. ఏ స్థానాల్లో గెలిచే అవకాశం ఉంది? అట్లీస్ట్ కొన్ని స్థానాలు అయితే అనుకుంటారు కదా.
వైసీపీకి ఈసారి పులివెందుల్లో కూడా ఖచ్చితంగా వాళ్ళ మెజార్టీ తగ్గే పరిస్థితి. అంటే గతం నుంచి మనం చూసుకుంటా వస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి హయాం నుంచి కానీ అంతకుముందు నుంచి కూడా పులివెందుల అనేది వాళ్ళకి ఒక స్ట్రాంగ్ జోన్గా పెట్టుకుంటా వచ్చారు. కానీ ఈసారి అక్కడ పరిస్థితులు కూడా మారినాయి. ఎందుకంటే తన సొంత బాబాయినే చంపిన వాళ్ళని ఇతను పట్టుకోలేకపోయాడు, చంపిన వాళ్ళకి ఈయన ప్రొటెక్షన్ ఇచ్చాడు అని అక్కడ వాళ్ళు భావించడం, అక్కడ ఖచ్చితంగా YS Sharmila గారి ప్రభావం, వీటన్నిటి వల్ల పులివెందుల్లో కూడా ఈసారి ఖచ్చితంగా మెజార్టీ తగ్గి ఓడిపోయినా కానీ ఆశ్చర్యపడాల్సిన అవసరం లేకుండా తయారైంది.
ఇప్పుడు కడప అవినాష్ ఎంపీగా పోటీ చేస్తున్నారు, ఆయన కూడా గెలిచే ఛాన్సెస్ లేవు.
ఖచ్చితంగా ఓడిపోతున్నాడు,
ఎవరు కాంగ్రెస్ నుంచి షర్మిల గెలుస్తుంది అంటారా?
నేను అది చెప్పదలుచుకోలేదు, కానీ అవినాష్ రెడ్డి మాత్రం ఓడిపోతున్నాడు కన్ఫర్మ్.
మరి ఎవరు
అవినాష్ రెడ్డి అనే వ్యక్తి ఎవరు గెలుస్తారనేది ఇప్పుడు అప్రస్తుతం, కానీ అవినాష్ రెడ్డి ఓడిపోబోతున్నాడు, మీరు రాసుకోండి అంతే, ఖాయం.
ఇదైతే ఖాయం, అవినాష్ రెడ్డి ఓడిపోవడం. పులివెందులలో కనీసం ఈయనకు మెజారిటీ వస్తుందా?
పులివెందుల్లో మనకున్న రిపోర్ట్స్ ప్రకారం కొంత ఎడ్జ్లో అయితే ప్రస్తుతానికి బీటెక్ రవి గారే ఉన్నారు. కానీ అక్కడ పరిస్థితులు మనం కరెక్ట్గా అంచనా వేయలేకపోతున్నాం. ప్రస్తుతం ఉన్న అంటే యాంటీ ఇన్కంబెన్సీ అనేది చాలా దారుణంగా పెరిగింది అక్కడ.
మనం ఫర్ సపోజ్ తీసుకుంటే ఒక ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి పులివెందుల్లో ఒక బస్ స్టాండ్ కూడా కట్టలేకపోయాడు అనేది మనం గతంలో చూసాం. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ సొంతూరులో బస్ స్టాండ్ కూడా కట్టలేకపోయాడు అనేది. అక్కడ రోడ్లు బాగలేవు, అక్కడ రైతులకి సరిగ్గా విత్తనాలు దొరికే పరిస్థితి లేదు, రౌడీయిజం బాగా పెరిగిపోయింది, జగన్మోహన్ రెడ్డి దగ్గర బంధువులే ఫ్యాక్షనిజాన్ని బాగా ప్రేరేపించిన పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా వ్యతిరేకత అనేది ఉంటుంది. అదిగాక తన సొంత బాబాయికి కొంచెం పట్టు ఉంది, వివేకానంద రెడ్డి గారికి అక్కడ పట్టు ఉంది. ఆ వివేకానంద రెడ్డి యొక్క సొంత కూతురు కానీ, జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లి షర్మిల కానీ, అదే కాక గతంలో ఇక్కడి నుంచి గెలిచిన విజయమ్మ గారు కూడా ఈసారి షర్మిలాకి సపోర్ట్ చేయడం, జగన్మోహన్ రెడ్డికి ఆపోజిట్గా పనిచేయడం ఖచ్చితంగా అక్కడ ప్రభావం చూపిందని చెప్పుకోవాలి. అటువంటి పరిస్థితులు రాయలసీమలో ఈరోజు చాలా స్ట్రాంగ్ జోన్ అని జగన్మోహన్ రెడ్డి చెప్పుకోవచ్చు. కానీ ఈరోజు అక్కడ 35 వరకు తెలుగుదేశం పార్టీ సీట్లు వచ్చే పరిస్థితి, తెలుగుదేశం పార్టీకి ఖచ్చితంగా అక్కడ వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. దాన్ని బట్టి చూసుకుంటే మాత్రం ఖచ్చితంగా పులివెందుల్లోనే కాదు, కర్నూలు, చిత్తూరు, కడప,
నెల్లూరు, గుంటూరు, విజయవాడ అక్కడ అన్ని సెంట్రల్.
ఈ రాయలసీమ ప్రాంతంలో కర్నూలు, చిత్తూరు, కడప, అనంతపురం జిల్లాల్లో ఆల్మోస్ట్ మెజారిటీ సీట్లు మాత్రం కూటమికే వచ్చే పరిస్థితి మాత్రం ఖచ్చితంగా కనపడుతుంది.
ఓకే,
ఓవరాల్గా చూసుకుంటే 150 సీట్లకైతే ఒక్కటి కూడా తగ్గే పరిస్థితి మాత్రం లేదని ఖచ్చితంగా మనకు తెలుస్తూ ఉంది.
రైట్ అండి. Thank you Vamsi గారు.